బాగుంది అని ఆమె చెప్పింది. ఎవరు? అదే ఆ పాప మేస్త్రితో పాటు ఉంటుంది కదా, ఆ పాప చెప్పింది. బాగుంది. ఆ రోజు పీక్కుందామన్నాము, పీకేసింది.
టొడ టొడాయ్. దీంట్లో కాసి మా చెట్టులో కాసిన గుత్తులు గుత్తుల కాయలు చూడండి ఫ్రెండ్స్, మా చెట్టులో కాసిన కాయలు చూడండి. ఒకటి ఎండిపోయింది, దీంతో 4, దాంతో 5, ఇది ఒకటి. ఇక్కడ ఇంకా లోపల లోపల కూడా ఉన్నాయి.
మొక్క అట్లా వదిలేస్తే కాయ కాయదు.
ఇదిగోండి 4, 5, ఇది 3.
మొక్క గిల్లేదు మొగ్గ.
కౌంట్ చేసుకుంటాను.
మొగ్గ గిల్లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ 3.
గిల్లేదు మొగ్గ. ఏ అంటికాయలు కూడా తీసుకుపోయి.
అన్నీ తీసుకుంటా. చెట్టు నిండా కాయలు. మీరు కూడా ఇలా చెట్లకు నీళ్ళు బాగా పట్టుకొని <laughs> చెట్లు బాగా పెంచుకోవాలి అని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్టులో అసలు ఈ చెట్టు కాయనే కాయదనుకునే చెట్టు ఇప్పుడు గుత్తులు గుత్తులుగా అంటే నాకు ఆనందంగా ఉంది. కాదు, చేతికి అందిన కొడుకు, పంట వచ్చిన చేతికి అందిన పంట చూస్తే ఎంత ఆనందమో. ఇది సపోటా చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొక దానిమ్మ చెట్టు, దీంట్లో కూడా కాయలు కాస్తున్నాయి. ఇదంతా పూత ఎక్కువ ఉంది, కాయలు మాత్రం ఇదిగో 2, అటుపక్క రెండో మూడో ఉన్నాయి. ఇది దొంతి మల్లి చెట్టు. ఇది చూడడానికి రోజా పువ్వులాగా ఉంటుంది. ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు, అందంగా ఉంటుంది చెవి. ఇదిగో చూడండి ఎంత ముద్దుగుందో. నిజంగా చిన్న ఇది రోజా పువ్వులాగుంది.
డబుల్ రేట్. ఆయన మన ఇంటికాడ ఉండే ఆయన.
ఇజుడు రోజా పువ్వులాగుంది. నాకు ఇది పీకాలనిపించేస్తుంది, కానీ పీకితే బాగోదు.
మన ఇంటికాడ ఉండే ఆయన చెట్టు.
రోజా మల్లి.
చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి. Wow, super. ఈ చిన్న చెట్టులోని జామకాయలు. మళ్ళీ ఇక్కడ ఇంకొక మల్లి చెట్టు ఉంది. ఈ మల్లి చెట్టులో చూడండి, ఆ కోళ్ళని దొరకచ్చింది, బాగుంది. ఇది దొంతి మల్లి, దొంతులు దొంతులుగా కాస్తుంది పూలు. చూడండి ఫ్రెండ్స్, మాకు ఎన్ని చెట్లు ఉన్నాయో. నాకు నచ్చింది మాత్రం ఈ చెట్టు.
ఆ పక్క దాని చెట్టు చూసిరా?
మా తోటలో, మా బృందావనంలో కాసిన అరటి చెట్టు.
ఆ పక్క.
అరటి చెట్టులోని అరటి కాయలు గెల, 2 గెలలు వేసాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రండి తినడానికి, మా ఇంటికి వస్తే ఇస్తాం. ఒకరు బెంగళూరులో ఉంటాం, ఒకరు తిరుపతిలో ఉంటాం. మీరు ఎప్పుడు వచ్చినా మీకు ఇస్తాం. ఇక్కడ మళ్ళీ అదే రోజా చెట్టు, రోజా చెట్టు లాంటి మల్లి చెట్టు. ఎంత ముద్దుగున్నాయో పూలైతే. ఇవెందుకు కోసేస్తున్నారు అంటారా? ఇది మా అమ్మకి పూలు ఎత్తుకొని పోయి ఇస్తాను దేవునికి పెట్టమని. ఇక్కడ మళ్ళీ దానిమ్మ చెట్టు. మా ఇంటి మా హస్బెండ్కి అసలు కొంచెం కూడా సెన్సే లేదు ఫ్రెండ్స్. అన్నీ దానిమ్మ చెట్లే వేసి పెట్టుకున్నాడు. ఒక్కొక్క దాంట్లోనే గుత్తులు గుత్తులు కాస్తుంది. ఇంక నేను జాబ్ మానేసి ఇంటికాడ కూర్చొని కిలో లెక్కన అమ్ముకోవాలి. చూడండి ఫ్రెండ్స్ కాయలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, పూతుంది. ఈసారి నేను తిరుపతి నుంచి వచ్చేసరికి ఇవన్నీ కాస్తాయి అనుకుంటా. ఇది ఒక రకం, ఇది నాకు తెలీదు ఏ రకం అనేది, మా హస్బెండ్ అయితే తెచ్చినట్టాడు. ఇది ఒక రకం మామిడి చెట్టు. ఇది ఆరెంజ్ అని చెప్పి ఇచ్చారు ఫ్రెండ్స్. చూడాలి ఏదొస్తుందో కాయ. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాము. ఇది ఆవకాడో, ఆవకాడో చెట్టు చిన్నగా ఉంటే ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక జామ చెట్టు, ఈ చిన్న చెట్టులోనే కాయలు వస్తుంది. ఇది సెంటు జాజి, సెంటు జాజి పూలు చూడండి, పూలు కూడా ఉన్నాయి చెట్టు. ఇక్కడ ఇంకొక ఆవకాడో చెట్టు ఉంది. ఇక్కడ జామ చెట్లు ఉన్నాయి. వీటిల్లో కూడా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, కాయలు కనిపిస్తున్నాయా చూడండి, గ్రీన్ కలర్లో ఉంది. ఇవి టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్లో రెండు మాగాయి. ఈ చెట్లో కూడా చూడండి, ఒకే కొమ్మకి ఎన్ని ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఫ్రెండ్స్ ఈ చెట్టు. ఇది ఏ జాతిది అనేసి నాకు ఐడియా లేదు. ఇది లిచ్చి అని చెప్పిచ్చారు ఫ్రెండ్స్. ఇది లిచ్చి వస్తుందో లేకపోతే నార్మల్గా మన ఈ చెట్టు చూడడానికి మాత్రం నేరేడు చెట్టు లాగుంది. చూడాలి, లిచ్చి అని చెప్పిచ్చారు, ఏదొస్తుందో చూడాలి ఫ్లిప్కార్ట్లో. ఇది వచ్చి మనకందరికి తెలిసిందే పప్పాయ. ఎక్కువ ఫ్రూట్స్కే ప్రిఫర్ చేస్తాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే తినడానికి ఏదో ఒకటి ఉంటుందని. అంతేకాదు హెల్దీ ఫుడ్ ఇంట్లోనే తినాలి అని ఒక ఆశతో నాటుకున్నాను. చెట్స్ కాదు చెట్లు. చూడండి మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడి నుంచి చూపిస్తాను, ఇక్కడికి వచ్చి చూపిస్తాను. ఇది మా చిన్ని బృందావన్ garden. ఇన్ని చెట్లు ఉంటాయి ఈ కొంచెం ప్లేస్లోనే, ఇన్ని చెట్లు నాటుకున్నాం. ఇది మాత్రం నేరేడు చెట్టే ఫ్రెండ్స్. ఇది కూడా తెలియట్లేదు, ఇది లిచ్చిలోనే ఇంకొక టైప్ అని చెప్పించారు. ఏదొస్తుందో ఈ రెండు, అది ఈ లాస్ట్ది ఏదొస్తుందో చూడాలి ఫ్రెండ్స్. ఇది మళ్ళీ ఫ్రూట్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఒక వ్లాగ్ చేస్తాను, ఎలాంటి ఫ్రూట్స్ వచ్చాయి అనేసి. ఇది పంట పొలాల మధ్య మా ఇల్లు, మా ఇంటిలో Brindavan garden. Okay friends, bye.